Guppedantha Manasu serial fame Vasu alias Raksha గారు ఈరోజు తన సోషల్ మీడియాలో అనేక పిక్స్ పెట్టడం జరిగింది. ఇదివరకే గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి ఒక పోస్ట్ని ఇద్దరు కూడా రిషి, వసు, సాయికిరణ్ గారు ముగ్గురు కూడా పోస్ట్ చేశారంటూ వీడియో చెప్పడం జరిగింది. ఆ పోస్ట్తో పాటు తనకు సంబంధించిన అనేక పిక్స్ని కూడా వసు మేడం తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఆ పిక్స్ అన్నీ చాలా క్యూట్గా ఉన్నాయి. అసలు చాలా చాలా క్యూట్గా ఉంటారు రక్ష మేడం. ఆ పిక్స్లో మరింత క్యూట్గా ఉన్నారు. సో వాటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఆల్మోస్ట్ ఏప్రిల్ మంత్ ఎండింగ్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా మంత్ ఎండింగ్ లోపు ఒక 3-4 డేస్లో ఖచ్చితంగా ఏమైనా నెక్స్ట్ సీరియల్ అప్డేట్స్ వస్తాయని ప్రేక్షకులు అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అంతేకాదు, రక్ష మేడం అప్డేట్స్తో పాటు రిషి సార్ కూడా తన మూవీ కంప్లీట్ అయిపోయిందంటూ కొత్త సీరియల్ గురించి ఏమైనా చెప్తారేమో అంటూ ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్తోనే వీళ్ళిద్దరూ సరికొత్త సీరియల్తో తిరిగి వస్తున్నామని చెప్తే మాత్రం ప్రేక్షకులకు అదొక పండగ లాంటి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో తప్పకుండా సీరియల్ అప్డేట్ వాళ్ళు చెప్పాలని మనం కూడా కోరుకుందాం. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.